శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో గంగసాని వివేకానంద రెడ్డి గారు, ఎగువ తంబల్లపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కుడివైపు, గంగానమ్మ తల్లి ఆశీస్సులతో గుదిబండి మాధవరెడ్డి గారు కొల్లిపర వారి జత 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎడమవైపు సింహాద్రి, కుడివైపు సింహ, సింహ సింహాద్రి. GMR bull Simhadri. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి, ఐదో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో స్థానానికి ఒక చేతాను. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలు ఉన్నాయి.
ఆహా! ఎడమవైపు గుంటూరు జిల్లా, కుడివైపు కడప జిల్లా. గుదిబండి మాధవరెడ్డి గారు కొల్లిపర ఎడమవైపు, రైట్ సైడ్ గంగసాని వివేకానంద రెడ్డి గారు తంబల్లపల్లి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బండ పందెమైన వెంటనే ట్రాక్టర్ రివర్స్ పందానికి పేర్లు నమోదు చేసుకుంటారు. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సింహాద్రికి ఈ విమానం మోత వాగుతాంది. సింహాద్రి. ఆహా! ఐదో రౌండ్ 12, ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఆరో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఐదో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గుదిబండి మాధవరెడ్డి గారు కొల్లిపర ఎడమవైపు, గంగసాని వివేకానంద రెడ్డి గారు తంబల్లపల్లి కుడివైపు కంబైన్డ్ జత. అబ్బా అబ్బా, ఈపులు విమానం మోత వాగుతాంది.
ఆయన్నే ఇప్పుడు తప్ప తప్ప కొట్టిలా ఆయన్నే అడుగు అన్న తీరం సైడ్ అన్నా కదా.
నాని
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఒకటి జత డ్రాప్ అయింది, అందుకనండి 10వ జత అని పెట్టాను.
30 సెకండ్లు ఐదో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. ఆరో స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వీళ్ళిద్దరు వల్లే
తాతయ్య తాతయ్య
హాయ్ చెప్పిపో. ఇప్పుడు బాగా సాఫ్ట్వేర్
తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఐదో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 1 నిమిషం వెనుకంజలో ఉన్నాయి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఐదో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 1 నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
చూడు అసలు
సమయం 5 నిమిషాలు. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఐదో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అంజిరెడ్డి
సమయం 4 నిమిషాలు.
లేకపోయేది కదా.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదో స్థానానికి 13వ రౌండ్లో 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి నిమిషం వెనుకంజలో ఉన్నాయి. సమయం 3 నిమిషాలు.
కన్నులో కాంపౌండ్ మొత్తం అది.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నాకేనా?
తాగు నీకెళ్ళి.
నాలుగో స్థానానికి 1 నిమిషం వెనుకంజలో ఉన్నాయి. సమయం 2 నిమిషాలు. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 35 అడుగులు లాగితే ఐదో బహుమతిని, మళ్ళా చివరికి వెళ్లి తిరిగి 79 అడుగులు లాగితే నాలుగో బహుమతిని సాధిస్తారు. ఒక్క చేత్తో ఒక్క చేత్తో. సమయం 1 నిమిషం. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేస్తున్నారు. ఈ రౌండ్ లో 35 అడుగులు లాగితే ఐదో బహుమతిని, అటు చివరికి వెళ్లి తిరిగి 79 అడుగులు లాగితే నాలుగో బహుమతిని.
30 సెకండ్లు. ఒక్క చేత్తో. 20,
16 వేలేవు.
16 వేలే ఉంటావా?
10.
బాయ్ హాయ్
బాయ్ చక్కగా చెప్పురా.
బాయ్.
అన్నా అన్నా ఆ కుర్చీ తీవా కొంచెం.
బ్రో ట్రాక్టర్ పందాలు ఉన్నాయి. Tractor reverse.
పిల్లి వెంకటాద్రి నాగవర్ధన్ గారు ఎక్కడున్నా మీ బండి దగ్గర కనబడన్నా. ఈ రోజు యొక్క ప్రకాశం జిల్లా
అన్నా స్కోరు.
గిద్దలూరు మండలం
అన్నా అన్నా ఈ ఒక్క జత స్కోర్ చెప్పు. ఈ ఒక్క జత స్కోరు. ఈ జత
చివరి జత అయినటువంటి శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో గంగసాని వివేకానంద రెడ్డి గారు, ఎగువ తంబల్లపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ గంగమ్మ తల్లి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR Bulls గుదిబండి మాధవరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరం 4250 అడుగులు. 17 రౌండ్లు పూర్తిగా లాగి 5వ బహుమతిని కైవసం చేస్తున్నారు.
ఆగు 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 ఆగు.
ఎద్దుల యజమానులు.